భూపాలపల్లి నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో శాసనసభ్యునిగా ఎన్నికై నేటికి ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంలో నియోజకవర్గ ప్రజలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పత్రికా మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, సంవత్సర కాలంలో ప్రజల ఆశీర్వాదంతో గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దీవెనలతో, మంత్రుల సహకారంతో ఈ నియోజకవర్గానికి అహర్నిశలు భూపాలపల్లిలో లేక సెక్రటేరియట్లో మంత్రులు సెక్రటరీలతో సహకరించి నియోజకవర్గానికి ఎన్నికల ముందు చెప్పని హామీలు ఇవ్వని అభివృద్ధి కార్యక్రమాలకు మంజూరీ తీసుకురావడం జరిగింది. ఈ విషయంలో ముఖ్యంగా భూపాలపల్లి నియోజకవర్గంలోని గాంధీనగర్ గుట్టపై రెండు సర్వే నంబర్లో నూట యాభై ఏడు ఎకరాలు గత పాలకులు ప్రభుత్వ భూమిని వాళ్ళ యొక్క స్వార్థం కొరకు లీజ్ తీసుకుంటే దాన్ని క్యాన్సిల్ చేయించి అరవై ఎకరాలలో రెండు వందల ఇండస్ట్రీస్ ఉపయోగపడే విధంగా గౌరవ శ్రీ IT industrial మంత్రితో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో సీతక్కతో శంకుస్థాపన చేసి మూడు కోట్ల రూపాయలతో రోడ్ల అభివృద్ధి కొరకు టెండర్లు పిలిచి పనులు కూడా ప్రారంభించడం జరిగింది. ఆ మూడు కోట్లే కాకుండా ఒక సబ్ స్టేషన్, సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్స్, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా ప్రతిపాదనలు పంపాం. అవి కూడా మంజూరు ఇచ్చి ఇండస్ట్రియల్ వ్యాపారస్తులకు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ప్రభుత్వ రేటుకు మీకు ఈడ స్థలము అన్ని ఏర్పాట్లతో మీకు అప్పచెప్పడం జరుగుతుంది, రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా అదే గాంధీనగర్ స్థలంలో నలభై ఎకరాలు విద్యా సంస్థలకు S C, S T, B C, minority schools, junior college నూట నలభై ఆరు కోట్లతో ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ మోడల్ స్థాయిలో మొదటి విడతలోనే మంజూరు తీసుకొచ్చి విజయదశమి రోజు శంకుస్థాపన చేశాం.
చివరి పెట్టు.
అదే స్థలము పది ఎకరాలు కేంద్రీయ విద్యాలయానికి స్థలం కేటాయించి కేంద్రీయ విద్యాలయం కొరకు కూడా ఢిల్లీకి పోయి మాకు స్థలం ఇస్తున్నాం కేటాయించమని విద్యాశాఖ మంత్రికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా ప్రతిపాదనలు పంపాం. అదేవిధంగా అక్కడ ఒక ట్రామా సెంటర్ నేషనల్ హైవే మీద యాక్సిడెంట్లు ఎక్కువైతున్నాయి. మహారాష్ట్ర మన మధ్యలో బ్రిడ్జి అవ్వడంతో ఇసుక, బొగ్గు, అదేవిధంగా డస్ట్ లారీలతో ట్రాన్స్పోర్ట్ పెరిగి సుమారు వెయ్యి మంది దాకా కాళ్ళు రెక్కలు ఇరిగి చనిపోవడం జరిగింది. అదేవిధంగా నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత కొత్తగా నర్సింగ్ కళాశాలను కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గౌరవ శ్రీ ముఖ్యమంత్రి మన శ్రీధర్ బాబు గారి మంత్రి సహకారంతో కళాశాల మంజూరు చేయడం, దానికి బిల్డింగ్ నిర్మాణానికి కూడా ఇరవై ఆరు కోట్లు మంజూరు కూడా తీసుకోవడం జరిగింది. భూపాలపల్లి ప్రభుత్వ వైద్య కళాశాల వంద పడకల ఆసుపత్రికి రెండు వందల మూడు పోస్టులను నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కొత్త పోస్టులు తీసుకురావడం జరిగింది. వంద పడకల ఆసుపత్రికి వన్ పార్ట్ బెడ్డెడ్గా రెండు వందల పడకల స్థాయికి పెంచి దానికి అవసరం ఉన్నటువంటి పదమూడు కోట్ల రూపాయలు ఇంకా థర్డ్ ఫ్లోర్కు లిఫ్ట్ కానీ, అదేవిధంగా బిల్డింగు వసతుల కొరకు చేయడం జరిగింది. దానికి వెంటిలేటర్సు, సిటీ స్కానింగ్ ఈ వారం పది రోజుల్లో ఈ రెండు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. విధంగా ఇక్కడ ఈ భూపాలపల్లికి ఇంకా మనము ఒక పదిహేను కోట్లు గౌరవశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మున్సిపల్ డెవలప్మెంట్ కొరకు మంజూరీ జీవో కూడా వచ్చింది. గౌరవశ్రీ మన జిల్లా మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారితో పదకొండో తారీఖు నాడు పదకొండు లేక పన్నెండు శంకుస్థాపన కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క భూపాలపల్లిలో మార్కెట్ కొరకు జిల్లాలో మార్కెట్కి లేదు, మార్కెట్ స్థలము అలాట్మెంట్ కాగానే ముఖ్యమంత్రి గారిని, వ్యవసాయ శాఖ మంత్రి గారిని మార్కెట్ కొరకు మనము ప్రతిపాదనలు పంపాం. అది కూడా మంజూరు దశలో ఉంది. కోర్టు బిల్డింగ్ కూడా ఎనభై ఏడు కోట్లు భూపాలపల్లిలో ఏదైతే స్థలం ఇచ్చారో ఆ యొక్క కృష్ణా కాలనీ ప్రాంతంలో ఎనభై ఏడు కోట్లు మరి కోర్టు భవనానికి కూడా మంజూరు కావడం జరిగింది. టెండర్ కూడా కాల్ పర్చేస్ చేయడం జరిగింది. అదేవిధంగా మేము ఇక్కడ ఎంఆర్ఆర్ గ్రాంట్లు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో జూలై ఇరవై ఏడవ తారీఖు నాడు, అంటే అప్పటికి ఇంకా ఐదు నెలల ఇరవై రోజులు ఉంది వాళ్ళ ప్రభుత్వం, నూట ఇరవై నాలుగు చెరువులు దిగి, అదేవిధంగా పంచాయతీరాజ్ రోడ్లు, ఆర్అండ్బి రోడ్లన్నీ కూడా మొత్తం బ్రీచ్ అయ్యి ఆరుగురు మనుషులు కొట్టుకపోయి నలభై వేల ఎకరాల్లో ఇసుక మేటలు పెడితే పదకొండు వందల మంది పశువులు చనిపోతే కనీసం ఒక్క పశువును కూడా కొనివ్వలేదు. నూట ఇరవై నాలుగు చెరువులు ఒక్క గండి కూడా ఇసుక బత్త నింపి పొయ్యలేదు. అప్పటి ముఖ్యమంత్రి వచ్చి చూడలేదు. అంటే అరవై మూడు సెంటీమీటర్లు అంటే స్వతంత్రం వచ్చిన కానించి కూడా అంత బీభత్సమైనటువంటి వర్షం ఏనాడు కూడా లేదు. అంటే తెలంగాణ ప్రజల శ్రేయస్సు కొరకు అప్పటి బీజేపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వచ్చిండు, ప్రగల్భాలు పలికిండు, మా నిధులన్నీ కూడా తొమ్మిది వందల కోట్లు విపత్తు పైసలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం వాడుకున్నది తగ్గిస్తా అభివృద్ధి చేస్తా అన్నాడు. కానీ వాళ్ళు కూడా ఒక రూపాయి ఇవ్వలేదు. నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఇంటికో గేదెను మోరంచపల్లె బాధితులకు కొనిచ్చి పదిహేను వేల రూపాయలు ఇంటికి ఇప్పించి నూట ఇరవై నాలుగు చెరువులకు ఇరవై తొమ్మిది కోట్ల డెబ్బై లక్షలు మంజూరు చేసి శాశ్వత పనులు శాశ్వత పనులు చేసి ఈరోజు పంట ఎన్నడూ కనివిని ఎరగని రీతిలో ఈ భూమి పుట్టిన కానిచ్చి మొదటిగా దిగుబడి వచ్చేటువంటి జిల్లా భూపాలపల్లి జయశంకర్ జిల్లా. ఎక్కువ పంటలు పండించినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి నాయకత్వంలో చేయడం జరిగిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాదు, అప్పుడు మనిషి కొట్టుకపోయి ఒక మనిషికి ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా ఇప్పియకపోతే అది కూడా మంజూరు చేశాం. ఆ ఐదు లక్షలు కూడా ఇప్పిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క సిఆర్ఆర్లో రోడ్ల నిర్మాణం, బ్రీచ్ అయిన రోడ్లు అరవై ఐదు కోట్లు తెచ్చాం. గ్రామీణ ప్రాంత రోడ్లు ఆర్అండ్బి నిధుల ద్వారా సుమారు అరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకొచ్చాం. ఈ రోడ్లతో టెండర్లు కూడా అయిపోయినాయి, పనులు కూడా ప్రారంభించడం జరుగుతుంది. వందల కోట్ల రూపాయల నిధులను ముఖ్యమంత్రితో నా పీరియడ్ అయ్యేంత లోపు ఆ రోడ్డును కూడా పూర్తి చేపిస్తా అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా జెన్కో సిఎస్ఆర్ నుంచి కూడా ఒక మూడు కోట్ల రూపాయలు అంగన్వాడీ భవనాలకు తీసుకొచ్చాం. అదేవిధంగా గతంలో జెన్కో సిఎస్ఆర్ నిధులు, సింగరేణి సిఎస్ఆర్ డిఎంఎఫ్టి నిధులు, మంత్రులు సెక్రటరియట్ ముందు సింగరేణి సౌజన్యంతో మేము లైట్లు వెలిగిస్తున్నాం, రోడ్లు వేస్తున్నామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవన్నీ ఈ నిధులను ఇక్కడనే ఖర్చు పెట్టే విధంగా ముఖ్యమంత్రి గారిని కోరాం. తప్పకుండా అవకాశాన్ని కల్పిస్తున్నారు. కనుక ఈ విషయాలన్నీ కూడా చెల్పూర్లో బస్ స్టాండ్ యాక్సిడెంట్స్ బాగా అవుతున్నాయి. ఐదు కోట్ల రూపాయలతో జెన్కో నుంచి భూమి కూడా తీసుకున్నాం, వన్ ఎకర్. ఐదు కోట్ల రూపాయలతో బస్ స్టాండ్ నిర్మాణం కూడా చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ ఇంకా కిరాయికి ఉన్న అద్దె భవనాల్లో ఏదైతే ఎస్సీ హాస్టల్స్ కానీ, బీసీ హాస్టల్స్ కానీ, పీజీ కాలేజీకి భవనం లేక, అదేవిధంగా మైనార్టీ స్కూల్, మైనార్టీ జూనియర్ కళాశాలలకు కూడా తాపత్రయపడుతున్నారు, మా ఇంట్లోనే ఉండాలి, మేమే కిరాయి తీసుకోవాలని. మన కలెక్టర్ ఆఫీస్ ఒక మినీ సెక్రటరియట్గా ఉంది, పాత కలెక్టర్ ఆఫీస్ ఖాళీగా ఉంది. ఆ ఖాళీగా ఉన్న భవనాల్లోకి మార్చాలంటే మేము పార్టీలు మారుతాం అని మా మంత్రుల దగ్గర తిరుగుతున్నారు కొంతమంది. కనుక నేను ఒకటే కోరుతున్నా, దీన్ని పదకొండుకో పన్నెండుకో ఆ రెండు భవనాలను కూడా కలెక్టర్ ఆఫీస్ మారుస్తాం. శాశ్వతంగా గాంధీనగర్ గుట్ట మీద మంజూరైంది. అది మంజూరు పద్దెనిమిది నెలల్లో పూర్తయితే సొంత భవనాలు కూడా తీసుకొస్తాం. భూపాలపల్లి మహిళా డిగ్రీ కళాశాల ఎనిమిది లక్షల కిరాయితో హన్మకొండ బుడ్డేపల్లి ప్రాంతంలో నడుపుతున్నారు.
దాన్ని కూడా అతి త్వరలో తీసుకొచ్చి ఇక్కడ మరి పేద పిల్లల కొరకు విద్యను మరి ఈ యొక్క బిల్డింగ్ భవనాన్ని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. కనుక ఇవంతా కూడా మా కార్యకర్తల కృషి, నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం, పత్రికా మీడియా సోదరుల సహకారం, కార్మికులు, కర్షకులు అన్ని వర్గాల సహకారంతో మరి మన గౌరవశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మంత్రుల సహకారంతో మరి ఇవన్నీ కూడా మనము పనులను చేసుకోవడం జరిగింది. ఇంకా డిబిఎం థర్టీ ఎయిట్ దేవాదుల నుంచి రామప్ప, రామప్ప నుంచి మనకు గోరికొత్తపల్లి డిబిఎం థర్టీ ఎయిట్ కెనాల్కు ఒక మూడు వందల కోట్లతో పైప్ లైన్ వేస్తే గోరికొత్తపల్లి మండలం, అదేవిధంగా రేగొండ మండలం, చిట్యాల మండలం, టేకుమట్ల మండలం, ఈ నాలుగు మండలాలకు నలభై నాలుగు వేల ఏడు వందల ఎకరాలు రెండు పంటలు నీరు సమృద్ధిగా వందల సంవత్సరాలు శాశ్వతంగా ఉపయోగపడే విధంగా ఉంటుంది. దాన్ని కూడా మన మే ఇరిగేషన్ మంత్రివర్యులు మా ఉత్తమన్నకి చెప్పాం, మా జిల్లా మంత్రి గారికి శ్రీధర్ బాబు గారికి కూడా చెప్పాం, వీరు గౌరవశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా చెప్పాం. అది కూడా మంజూరీ తీసుకొస్తా, ఈ రైతుల కొరకు నీటి ఇబ్బంది లేకుండా చేస్తా, పంటలు ఎండిపోకుండా చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గతంలో రెండు వందల కోట్లు తీసుకొచ్చారు డిబిఎం థర్టీ ఎయిట్ ఏది రిపేర్ కొరకు బీఆర్ఎస్ ప్రభుత్వ ఆయంలో. ఆ రెండు వందల కోట్లలో నూట ఎనభై కోట్ల దాకా దిగమింగి వాళ్ళ కడుపులో తిన్నారు, శాశ్వతమైన పని చేయలేదు. ఇది మీరు చర్చకు వస్తే నేను నిరూపించడానికి కూడా సిద్ధం. ఎందుకనంటే వాళ్ళ పర్సంటేజీలకే ఉపయోగపడే కానీ శాశ్వత పనులు చేయలేకపోయారు. అదేవిధంగా ఇంకా రామప్ప నుంచి లిఫ్ట్ ద్వారా భూపాలపల్లి మండలం, గణపురం మండలం, ములుగు నియోజకవర్గంలోని వెంకటాపురం మండలం, మంత్రి నియోజకవర్గంలోని తాడిచెర్ల మండలం ముప్పై ఐదు ఎకరాల ముప్పై ఐదు వేల ఎకరాల భూమి గ్యాబాయ కట్టుంది. అంటే నీరు అందని మెట్ట ప్రాంతం ఉంది. దానికి కూడా ఐదు వందల కోట్లతో ఈ యొక్క మాకు లిఫ్ట్ ద్వారా మంజూరు ఇవ్వమని గౌరవశ్రీ ముఖ్యమంత్రి గారిని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, మన జిల్లా మంత్రి గారిని కోరాం.